Peanut burfi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ గ్రౌండ్నట్స్ తీసుకోవాలి. వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ గ్రౌండ్ నట్స్ని పొట్టు తీసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఒకటిన్నర గ్లాస్ గ్రౌండ్ నట్స్ తీసుకున్నాం కాబట్టి వన్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేస్తున్నాం పాకుకు. వాటర్ అస్సలు యూజ్ చేయకూడదు. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేయాలా. ఇప్పుడు సోడా పొడి యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే burffi క్రిస్పీగా ఉండడానికని. ఇప్పుడు పాకు వచ్చిందో లేదో ఒక కప్పులో వాటర్ తీసుకొని దాంట్లో చూద్దాం. వచ్చింది పాకు, అలా సౌండ్ రావాలా. అలా పాకు వచ్చింది కదా, గ్రౌండ్ నట్స్ పౌడర్ యాడ్ చేసేద్దాం. అంతా ఇలా అనుకున్నాక నైఫ్ తీసుకొని కట్ చేసుకుందాం. Ready peanuts burfi.